విధి అన్నాడు కనిపించిన చంద్రుడు తదేనాడు తానే కనిపిస్తాడనే సామెత నేను ఎప్పుడు చెప్తూ ఉంటా ఎవరైనా రాజకీయ నాయకులు కానీ పార్టీలు కానీ తమ అసలు రంగు దాచిపెట్టుకోవాలి ఎప్పుడోసారి చరిత్ర భోనలో వాళ్ళు దోషులుగా నిలబడాల్సి వస్తుంది ఇది చూడండి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తాను ముస్లింలకు వ్యతిరేకంగా మాట్లాడానని లేదా హిందూ ముస్లిం విభజన పెంచుతున్నానని వచ్చిన ఆరోపణలకు ఖండించడానికి ఒక ప్రయత్నం ప్రయత్నమే దీన్ని జనాలను చెప్తా ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ హాస్ డిఫెండెడ్ హిమ్సెల్ఫ్ అండ్ వాస్ స్టోకింగ్ డివిజన్స్ బిట్వీన్ హిందూ అండ్ ముస్లిమ్స్ టు విన్ ది లోక్సభ ఎలక్షన్స్ ట్వంటీ ట్వంటీ ఫోర్ సేయింగ్ ది డే ఐ డూ హిందూ ముస్లిం ఐ విల్ బి అన్వర్దీ ఆఫ్ పబ్లిక్ లైఫ్ అండ్ ఇట్ ఈస్ మై రిజల్వ్ దట్ ఐ విల్ నాట్ డూ హిందూ ముస్లిం చూడండి ఇంగ్లీష్ కూడా ఆయన ఆయన చెప్పిన దాంట్లో సరదాగా నేను హిందూ ముస్లిం చేస్తున్నానని అంటున్నారు నేను ఏ రోజునైతే హిందూ ముస్లిం చేస్తానో ఆ రోజున నేను ప్రజా జీవితానికి అనర్హుణ్ణి అవుతాను అంటున్నాడు అంటే ఇక్కడ ఈవెన్ ఆయన ముస్లింలకు వ్యతిరేకంగా కూడా అంటలేదు హిందూ ముస్లిం చేయడం అంట హిందూ ముస్లిం చేయడం ఏంటని ఓకే తర్వాత ఇంకేం మాట్లాడారు తెలుసని పిఎం నరేంద్ర మోడీ మేడ్ దిస్ రిమార్క్స్ ఇన్ అన్ ఇంటర్వ్యూ విత్ ది బ్రాడ్కాస్టర్స్ సీన్ ఎన్ న్యూస్ ఐటీ ఈ పోస్టెడ్ క్లిప్స్ అన్ ఇంటర్వ్యూ ఆన్ ఎక్స్ ట్విట్టర్ ఇన్ వారణాసిలో మాట్లాడండి నామినేషన్లు వేయగానే అంటే నామినేషన్లు వేసి వారణాసిలో మాట్లాడానికి చూడండి ఆ నామినేషన్లకు మన చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కూడా వెళ్ళారు ఐ బిలీవ్ పీపుల్ ఆఫ్ మై కంట్రీ విల్ ఓట్ ఫార్ మే ఓకే ఇట్స్ ఫైన్ ద డే ఐ స్టార్ట్ టాకింగ్ అబౌట్ హిందూ ముస్లిం ఇన్ పాలిటిక్స్ విల్ బి దిట్ డే ఐ లూజ్ మై అబిలిటీ టు లీడ్ ఏ పబ్లిక్ లైఫ్ హిందూ ముస్లిం సమస్యల గురించి మాట్లాడిన రోజున నేను నాయకత్వం వహించే అర్హత కోల్పోతానని ఆయన అంటున్నారు ఈ మాటల అర్థం ఏంటి ఇవి వర్తిస్తాయా లేదా వీక్షకులుగా మీరే నిర్ణయించుకోవచ్చు ఐ విల్ నాట్ డూ హిందూ ముస్లిం ఎలక్షన్ ముస్లిం దిస్ దట్ ఈస్ మై రిజాల్వ్ మోడీ ఆల్సో క్లారిఫైడ్ హిజ్ ఇన్ఫిల్ట్రేటర్స్ అండ్ దోస్ విత్ మోర్ చిల్డ్రన్ రిమార్క్స్ సేయింగ్ దట్ ఈ డిడ్ నాట్ ఓన్లీ టాక్ అబౌట్ ముస్లిమ్స్ బట్ స్పోక్ అబౌట్ ఎవరీ పూర్ ఫ్యామిలీ ఇన్ఫిల్ట్రేటర్స్ చొరబాటుదారులు ఎక్కువ మంది పిల్లలు ఉన్నవాళ్ళు వీళ్ళకి ఆస్తులు ఇస్తారు వీళ్ళు అని ముస్లింలను ఉద్దేశించి ఆయన అన్నాడు దేశమంతా అందరూ మాట్లాడారు దీని మీద ఇప్పుడు ఈయన ఏమంటారు నేను చొరబాటుదారులు మోర్ చిల్డ్రన్ ఎక్కువ మంది పిల్లలు అధిక సంతానం కలిగిన వాళ్ళని అన్నప్పుడు నేను ఒక ముస్లింలను గురించి అనలేదు పేద ప్రజలందరిని గురించి అంటారు పేద ప్రజలందరికీ ఆస్తులు ఇస్తే మంచిదే కదండి వాళ్ళకి సంపద పునః పంపిణీ చేస్తే మరి ఇంకా అంటాడు ఐమ్ షాక్డ్ ఆయన షాక్ అయ్యాడండి హూ టోల్డ్ యూ దట్ వెన్ ఎవర్ వన్ టాక్స్ ఆఫ్ పీపుల్ విత్ మోర్ చిల్డ్రన్ ద ఇన్ఫ్లెన్స్ ఈస్ దర్ ముస్లిమ్స్ ఎక్కువ మంది పిల్లలు ఉన్నవాళ్ళు అని అన్నంత మాత్రాన ముస్లింలే అని మీకు ఎవరు చెప్పారంటున్నాడు దీన్ని ఎవరైనా భారతదేశంలో రాజకీయ పరిజ్ఞానం కనీసమైన ఇంగిత జ్ఞానం ఉన్నవాళ్ళు ఎవరైనా అర్థం చేసుకోలేరండి ఇది ఎక్కువ మంది పిల్లలు కంటారని రెచ్చిపోయి వీళ్ళందరూ వీడియోలు పెట్టలేదండి నేను జాతకం మాట్లాడుతున్నాను ఎందుకంటే అసలే వాళ్ళకు చాలా ఎత్తుగడరు వై ఆర్ యు సో అన్జేష్ టువర్డ్స్ ముస్లిమ్స్ దిస్ ఇస్ ద సిచ్యువేషన్ ఇన్ పూర్ ఫ్యామిలీస్ టు వేర్ దెర్ ఈస్ పావర్టీ దెర్ ఆర్ మోర్ చిల్డ్రన్ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ దేర్ సోషల్ సర్కిల్ ఐ డింట్ మెన్షన్ ఎదర్ హిందూ ఆర్ ముస్లిం మరి అవన్నీ వీడియోలన్నీ కేవలం ముస్లింల గురించి ఎందుకు పెట్టారండి ఎక్కడెక్కడ పేదరిగా ఉంటే అక్కడంతా పిల్లలు ఎక్కువగా ఉంటారంట ఈయన పిల్లలు ఎక్కువ పిల్లలు అన్నప్పుడు ముస్లింల గురించి అనలేదంట హిందూ ముస్లిం అనలేదు మరి అనప్పుడు ముస్లింలే పిల్లలు ఎక్కువ మంది కంటారని సంఘ పరివార వాళ్ళు అన్ని వీడియోలు ఎందుకు పెట్టారండి నాయకులు కూడా ఇక్కడ రెచ్చిపోయి ఎందుకు మాట్లాడారండి పాతబస్తీకి రమ్మని సవాళ్ళు ఎందుకు చేశారండి ఇప్పుడు ఎన్నికలు అయిపోయాయి కదా నేను కొంచెం స్వేచ్ఛగా మాట్లాడుతా తెలుగే కదా సో ఐ హ్యావ్ సెట్ దట్ వన్ షుడ్ హ్యావ్ యాజ్ మెనీ చిల్డ్రన్ యాజ్ యూ క్యాన్ టేక్ కేర్ ఆఫ్ మీరు పెంచగలిగితే ఎంతమంది పిల్లలన్నా కనండి అని నీ ఉద్దేశం అంటే ఎంత ఎలా ఉన్నాయండి ప్రధాని ఏ మూడ్లో ఇవన్నీ మాట్లాడుతున్నారో నాకు డౌట్ వస్తుంది కానీ ఇంకొక మాట కూడా అన్నాడు అది వీళ్ళు కూడా హిందుస్థాన్ టైమ్స్ చదువుతున్నాను నేను వాళ్ళు చెప్తున్నారు మోడీస్ లేటెస్ట్ స్టేట్మెంట్ కేమ్ డేస్ ఆఫ్టర్ హిస్ ఏప్రిల్ ట్వంటీ ఫస్ట్ స్పీచ్ ఇన్ రాజస్థాన్ బన్స్ వేర్ హీ వైల్ స్లామింగ్ ది కాంగ్రెస్ మేనిఫెస్టో సెంట్ ఎర్లియర్ వెన్ దేవర్ ఇన్ పవర్ దే హెంట్ ముస్లిమ్స్ హ్యావ్ ది ఫస్ట్ రైట్ టు ది వెల్త్ ఆఫ్ ది నేషన్ దట్ మీన్స్ హూ విల్ దే డిస్ట్రిబ్యూట్ దిస్ వెల్త్ టు దే విల్ గివ్ ఇట్ కాబట్టి తప్పకుండా మన్మోహన్ సింగ్ అంతకుముందు ఏదో అన్నాడు అందులో ముస్లిమ్స్ అన్నారని వాళ్ళు చెప్పారు ఇప్పుడు వచ్చి నేను ముస్లిమ్స్ అనలేదు పేద పేదంటే ఇంకా స్పష్టంగా అర్థమైపోతుంది ది పిఎం ఈజ్ ఇన్ డిఫెన్స్ హిస్ ఇన్వోకింగ్ హిందూ ముస్లిం డివైడ్ ఆర్ టాకింగ్ అబౌట్ రీడిస్ట్రిబ్యూషన్ ఆఫ్ వెల్త్ టు ముస్లిమ్స్ ఇన్ గో వెల్ విత్ ది కంట్రీ సో ఇప్పుడు ఆయన వారణాసిలోకి గెలవాలి కాబట్టి అక్కడికి వెళ్ళి ఈ మెసేజ్ ఇస్తున్నాడు వారణాసిలో కాశీ విశ్వేశ్వరాలయంలో ఉస్తాద్ ఆయన షహ్నాయి వాయించాడు అండి ఈ దేశం భిన్న మతాల సంగం నెట్వై నెట్ ఫార్గెట్ అదేది ఆలస్యంగా ఆయన కొంచెం కనీసం సమర్థన చేసుకుంటున్నారు చా చాలా సంతోషం కానీ రెచ్చిపోయి మాట్లాడిన వాడున్నారు చూడండి సంఘ పరివారీలు వాళ్ళకు కూడా మెసేజ్ పంపించండి నేను వాళ్ళనే అనలేదు మిమ్మల్ని అన్నాను పోనీ అధిక సంతానం సరే ఇన్ఫిల్ట్రేటర్స్ అని ఎవరినన్నారు అండి చొరబాటు అలాగే ఐదు వందల ఏళ్ళుగా యుద్ధం జరుగుతూ వచ్చింది అన్నారు ఐదు వందల ఏళ్ళు ఏంటండి ఐదు వందల ఏళ్ళు ప్రధానమంత్రి మహాయుద్ధ యాభై ఏళ్ళ కాలం ఐదు వందల ఏళ్ళ గురించి ఎందుకు మాట్లాడారు మీరు స్పష్టంగా ఈ మత విభజన గురించే మీరు మాట్లాడారు ఇంకా చాలా ఉదాహరణలు ఇవ్వచ్చు ఎనివే ఇప్పటికీ